ఆ గ్రామాల్లో అడుగు పెడుతుంటే పచ్చదనం స్వాగతం పలుకుతుంది. పాడి పంటలు రా రమ్మని పిలుస్తాయి. గ్రామీణ వాతావరణంతో విలసిల్లుతున్న గ్రామాలు ఇప్పుడు కార్పొరేషన్లో విలీనం కానున్నాయి. ప్రభుత్వం ఇందుకు సంబంధించిన గజెట్ కూడా విడుదల చేసింది. తాము గ్రామీణ వాతావరణంలో ఉంటామంటున్నారు ఆయా గ్రామాల ప్రజలు. తమ గ్రామాలని కార్పొరేషన్లో కలుపుతూ జారీ చేసిన ఉత్తర్వులు ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు వారంతా. Karimnagar జిల్లాలోని 6 గ్రామాల పరిస్థితిపై TV9 special focus చూద్దాం.
ఇది స్వచ్ఛమైన పల్లెటూరు. ఇక్కడ ఎక్కడ చూసినా పల్లె వాసన కనబడుతుంది. అలాంటి పల్లెలు ఇప్పుడు నగరాల్లో కలిసిపోతున్నాయి. మొన్నటి వరకు వ్యవసాయం మీద ఆధారపడే జీవిస్తున్న ప్రజలు ఇప్పుడు విలీనంతో బిక్కుబిక్కుమని జీవిస్తున్నారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా ఉద్యమాలు నిర్వహిస్తున్నారు. అసలు విలీన గ్రామాల పరిస్థితి ఏమిటి, ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారో ఒక్కసారి వివరించే ప్రయత్నం చేస్తాను.
Karimnagar సమీపంలో ఉన్న 6 గ్రామాలను కార్పొరేషన్లో విలీనం చేస్తూ జారీ అయిన ఉత్తర్వులు జిల్లాలో కొత్త వివాదానికి తెరలేపింది. ఈ విలీనంపై ఆ గ్రామాల ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ప్రజల ఆందోళనకు విపక్షాలు మద్దతు పలుకుతున్నాయి. ఈ విలీన ఉత్తర్వులను ఉపసంహరించుకోవాలంటూ బీజేపీ, బీఆర్ఎస్ డిమాండ్ చేస్తున్నాయి. విలీన గ్రామాల వారీగా సమావేశాలు నిర్వహించడం ప్రారంభించాయి. విపక్షాలకు కౌంటర్ ఇస్తోంది అధికార పక్షం. అభివృద్ధి కోసమే విలీనం చేశామంటూ అధికార పార్టీ ప్రజలను మెప్పించే ప్రయత్నం చేస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే ఈ వివాదాన్ని తమకు అనుకూలంగా మార్చుకోవడానికి విపక్షాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. Karimnagar కార్పొరేషన్లో కొత్తపల్లి మున్సిపాలిటీతో పాటు చింతకుంట, మల్కాపూర్, లక్ష్మీపూర్, బొమ్మకల్, దుర్సేడ్, గోపాల్పూర్ గ్రామాలను విలీనం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం గెజిట్ విడుదల చేసింది. బొమ్మకల్, చింతకుంట గ్రామాలు Karimnagarకు దగ్గరగా ఉన్న దుర్సేడ్, గోపాల్పూర్, మల్కాపూర్, లక్ష్మీపూర్ గ్రామాలు మాత్రం 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఈ 4 గ్రామాల్లో 95% ప్రజలు వ్యవసాయంపైనే ఆధారపడ్డారు. ఈ గ్రామాల్లో ఉపాధి హామీ కూలీలే కాక రైతు కూలీల సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. వ్యవసాయంలో ఒక్కో గ్రామానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. గోపాల్పూర్ గ్రామాన్ని కూరగాయల సాగు గ్రామంగా పిలుస్తారు. ఉమ్మడి జిల్లాలో అత్యధికంగా కూరగాయలు సాగు చేసేది ఈ గ్రామమే. దుర్సేడ్ గ్రామంలో కూరగాయల సాగుతో పాటు వరి సాగు చేస్తారు. బొమ్మకల్, మల్కాపూర్, లక్ష్మీపూర్, చింతకుంట గ్రామాల్లో ప్రజలు జీవనోపాధికి వ్యవసాయాన్నే నమ్ముకున్నారు. ఎప్పుడైతే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందో అప్పటి నుంచి ఈ గ్రామాల రైతులకు విలీన భయం పట్టుకుంది. తాము ఉనికి కోల్పోతామని ఆందోళన చెందుతున్నారు. పట్నంలో చేరితే పన్నుల భారం, రియల్టర్ల మాయ, ఆర్థిక సమస్యలు తమను చుట్టుముడతాయని ఆవేదన చెందుతున్నారు. విలీనానికి వ్యతిరేకంగా ఇప్పటికే ఈ 6 గ్రామాల ప్రజలు రోడ్లెక్కారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఉద్యమ కార్యాచరణ రూపొందించుకుంటున్నారు. అటు తమ మున్సిపాలిటీని కార్పొరేషన్లో విలీనం చేయడాన్ని కొత్తపల్లి వాసులు కూడా వ్యతిరేకిస్తున్నారు. బీఆర్ఎస్, బీజేపీలు ఈ ఆందోళనకు మద్దతు పలుకుతున్నాయి. గతంలో Karimnagarలో విలీనమైన గ్రామాల పరిస్థితిని ఈ సందర్భంగా ఈ 6 గ్రామాల ప్రజలు ఉదహరిస్తున్నారు. తీగలగుట్టపల్లి, పల్లంబహడ్, అలుగునూర్, సదాశివపల్లి గ్రామాలను గత ఎన్నికలకు ముందు విలీనం చేశారంటున్నారు. కనీస సౌకర్యాలు అంతంత మాత్రంగా ఉన్న ఈ గ్రామాల్లో విలీనంతో గ్రామీణ ఉపాధి హామీ పథకం రద్దయిందంటున్నారు.
పచ్చని పొలాలు రియల్ ఎస్టేట్గా మారడంతో అక్కడి ప్రజలకు కూలీ పని కూడా దొరకటం లేదని చెబుతున్నారు. ప్రభుత్వం విలీన ఉత్తర్వులు ఉపసంహరించాలని 6 గ్రామాల ప్రజలు కోరుతున్నారు. వ్యవసాయాన్ని నమ్ముకుని జీవిస్తున్నామని తమ పొట్టపై కొట్టడం సమంజసం కాదంటున్నారు.
ప్రభుత్వంకు మేము ఏం అన్యాయం చేసినామా, అసలు న్యాయం చేస్తున్నారా, మాకు అన్యాయం చేస్తున్నారా తెలియకుండా మా పీకల మీద కత్తి పెట్టి బలి చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. మేము పల్లెటూరు గ్రామంలో ఉండి ఏదో ఉపాధి కోసము వ్యవసాయం చేసుకుంటూ, ఉపాధి పని చేసుకుంటూ ఏదో జీవనం సాగిస్తున్నాము. దీని విషయంగా మా బతుకుల మీద కొట్టడానికి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందా అనే ఒపీనియన్ మాకు వస్తుంది. మేము ఊర్లో రోజువారీ కూలీల చొప్పున వ్యవసాయ పనులకు వెళ్ళి, ఉపాధి పనికి వెళ్ళి జీవనం సాగిస్తున్నాం మా బతుకుల మీద. ఇట్లాంటి అనవసరంగా నిర్ణయం తీసుకుని ప్రభుత్వం Karimnagarలో విలీనం చేస్తున్నాము అని అంటే ఏదో సిటీలో మేమేదో చేస్తున్నామనే గొప్పల కోసం పోయి మమ్మల్ని బలి చేస్తున్నారా అనే భావన మాకు కలుగుతుంది. మమ్మల్ని మాలానే గ్రామాలలోనే జీవించేట్టుగా ఉంచాలని కోరుచున్నాము.
ఎంత ధర్నా చేసినా కానీ ఇది కావాలనే చేస్తాండ్రు తప్ప మా ఊరు డెవలప్ కావాలని మాత్రం కాదు. ఇంతకుముందు కలిపిన గ్రామాలు కూడా ఏం డెవలప్ కాలేదు. పక్క గ్రామం వల్లంపాడు కలిపిండ్రు, కానీ అది ఇంత మా ఊరి కంటే ఇంకా అధ్వానంగానే ఉన్నది. ఏ గ్రామం కలిపిన గ్రామాలు కూడా ఇంతవరకు అభివృద్ధి చెందలేదు.
జనాలకు నష్టమే, లేని జనాలకైతే. ఇప్పుడు ఉన్న పొలిటికల్ వాళ్ళు లాభం కోసం వాళ్ళు ఈ ఊర్లను కలిపి జనాలను ప్రజలను మోసం చేసుడు తప్ప ఏం లేదు కదా. గోపాలపురం కలిపితే వాళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళ కోసం వాళ్ళు చూసుకుంటారు, కానీ అక్కడ పేద జీవికి ఇండ్ల పర్మిషన్లు, రేపు ఇల్లు కట్టుకోవాలంటే నష్టమే కదా. లేని చదువురాని జీవి ఎక్కడికైనా తిరుగుతాడు. ఇప్పుడు ఊళ్ళో గ్రామ పంచాయతీలు ఉంటే గ్రామ పంచాయతీ కాడ పోయి ముసలోళ్ళ ముడుగోళ్ళ కూర్చుంటారు. ఇప్పుడు కార్పొరేషన్లో పోవాలంటే వాళ్ళు ఎక్కడికి పోవాలి, ఏం చేయాలనేది ఎట్లా తెలుస్తుంది వాళ్ళకి? ఏం డెవలప్మెంట్ చేస్తారు? ఉన్న రోడ్లు గంతే ఉంటే ఏం డెవలప్మెంట్లు అయితే చెప్పండి. వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు కానీ లేని వాళ్ళ కోసం చూసుకోరు. అసలు జనాల దగ్గర తెలివి లేక మనము అలా అనుకోవడం తప్పు. ఏం లాభం అయితే లేదు. కార్పొరేషన్లో కలిపి ఉన్న ఊర్లను ఇబ్బంది పెట్టుడు, భూస్వాములు వాళ్ళ మేలు ఐదారుగురు పోయి పొలిటికల్గా తిరిగేటోళ్ళు అలా కలిపి లేని వాళ్ళని నష్టపెడుతురు. లేని జనాలు పోయి కొట్లాడేంత లేదు కదా.
తాము ఎన్నో ఏళ్లుగా ఊరును, వ్యవసాయాన్ని నమ్ముకుని జీవిస్తున్నామని తమపై ప్రభుత్వం కనికరం చూపి ఉత్తర్వులు వెనక్కి తీసుకోవాలంటున్నారు.
కొత్తపల్లి మున్సిపాలిటీతో పాటు మిగతా 5 గ్రామాలు బొమ్మకల్ కాకుండా, బొమ్మకల్ అంటే Karimnagar ఆనుకొని ఉంది, కొంత పట్టణం లాగానే ఉంటుంది. మరి మిగతా 5 గ్రామాలు అయితే పూర్తిగా వ్యవసాయం మీదనే ఆధారపడి ఉన్న గ్రామాలు కనుక వీటిని పూర్తిగా వ్యవసాయ గ్రామాలతో పాటు ఉపాధి హామీ కూలీలు, రైతులు, రైతు కూలీలు ఎక్కువ ఉంటారు. మరి ఈ గ్రామాలను తీసుకుపోయి బలవంతంగా మరి ఎన్నో నిరసన కార్యక్రమాలు, ధర్నాలు చేసినప్పటికీ కూడా ప్రభుత్వం మరి పిడచెవిన పెట్టి మరి ప్రజల కోసం పనిచేయాల్సిన, ప్రజల మనసులు చూరగొనాల్సినటువంటి ప్రభుత్వం మరి వ్యతిరేకంగా ఈ గ్రామాలను కలపడం అనేది అన్యాయము. మరి నిన్న గెజిట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ గెజిట్ను పునరాలోచన చేయాలని చెప్పి మేము 5 గ్రామాల, ఎందుకంటే ఈ ఉపాధి హామీ పోతుంది. దాదాపు కొన్ని వేల మంది దాని మీదనే ఆధారపడి జీవనం సాగించే వాళ్ళు ఉన్నారు కనుక దీన్ని పునరాలోచన చేసి మరి విరమించుకోవాలని చెప్పి మేము 5 గ్రామాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
పల్లెటూరు వాతావరణానికి చెందిన గ్రామాలు అన్నిట్లలో 100% వ్యవసాయ ఆధారిత కుటుంబాలు ఉన్నాయి. ప్రతి విలేజ్ నుంచి వెళ్ళి ఉపాధి పనికి కానీ మరి వ్యవసాయ కూలీలు, ఇతర కూలీలకు పోయే వాళ్ళం చాలామంది ఉన్నారు. ఇప్పటికీ ఈ ఉపాధితోని ఉపాధి కూలీలు కోల్పోయేదానికి ఒక దాదాపు 3000 చిల్లర మంది 5 గ్రామాలలో ఉపాధి కోల్పోతారు.
ఈ 5 గ్రామాల విషయంలో ప్రభుత్వం తన నిర్ణయాన్ని మార్చుకోవాలని డిమాండ్ చేశారు Karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్.
అభివృద్ధి పక్కకు పెట్టి గ్రామ పంచాయతీలను మున్సిపల్ కార్పొరేషన్ కలపడం అనేది చాలా బాధాకరం. ఇప్పటికే Karimnagar కార్పొరేషన్లో సిఎంఎస్ నిధులతోటి కానీ స్మార్ట్ సిటీ నిధులతో పనులు జరుగుతున్నాయి, అయినా సరిపోవడం లేదు. ఈ సమయంలో Karimnagar కార్పొరేషన్ చుట్టుపక్కల ఉన్న 5 గ్రామాలు ఒక మున్సిపాలిటీ 6టికి 6 కలపడం వలన ఇంకా ఈ యొక్క కార్పొరేషన్ బర్డన్ పెరగడమే తప్ప తగ్గడం లేదు. కాకతీయ కెనాల్ ప్రవహిస్తూ ఉంటుంది. ఈ కాకతీయ కెనాల్ ఆధ్వర్యంలో మొత్తం ఆ గ్రామాల్లో ప్రతి ఒక్క ఎకరం కూడా వరి సాగు చేస్తూ ఉంటారు. దాంతో ఇప్పుడు ఆ వరి సాగు చేస్తే కూడా ఇబ్బందులు, దాంతోపాటు అక్కడ ఉన్న ఉపాధి కూలీలుగా ఆల్మోస్ట్ గ్రామాలల్లో ఎక్కువ శాతం కూడా ఉపాధి కూలీలు పోతారు. మరి ఇప్పుడు కార్పొరేషన్ కలవడం వలన ఆ ఉపాధి హామీ పథకం కూడా నిలిచిపోయే పరిస్థితి. ఆ గ్రామాలలో ఉపాధి కూలీల కూడా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. ఇక్కడ రాజకీయ నాయకుల స్వలాభం కోసం విభజన జరుగుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క గ్రామాలలో వ్యవసాయం జరుగుతుంది కాబట్టి అక్కడ కూడా ఈ విలీన గ్రామ పంచాయతీలు అన్నీ కూడా మున్సిపల్ విలీన ప్రక్రియను ఆపమని మేము డిమాండ్ చేస్తున్నాం.
గ్రామాల అభివృద్ధి కోసమే విలీన నిర్ణయం తీసుకున్నామని సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి చెబుతున్నారు. విపక్షాల ఆరోపణలు అసత్యాలని ఖండించారు.
Karimnagar లో 6 గ్రామాల విలీనం ప్రభుత్వం ఈ మధ్యకాలంలో తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము తప్పకుండా స్వాగతిస్తూ ఉన్నాం. ముఖ్యంగా Karimnagar మరి గ్రేటర్ Karimnagar దిశగా అడుగులు వేస్తూ ముఖ్యంగా బొమ్మకల్ కానీ మల్కాపూర్ కానీ ఇవన్నీ కూడా Karimnagarలో విలీనమై ఉన్నాయి. కాబట్టి ఆ సరౌండింగ్ ఏరియాకి సంబంధించి ఎక్కడైతే మిగతా గ్రామాలు ఉన్నాయో వాటిని కూడా విలీనం చేసి మరి కార్పొరేషన్కు సంబంధించినటువంటి మరి డివిజన్లలో కలుపుకుంటూ గ్రామాల యొక్క పనితీరు కంటే కార్పొరేషన్కు సంబంధించి దానిలో మెరుగైన అవకాశాలు ఉంటాయన్న ఉద్దేశంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. బొమ్మకల్లు ఆనుకొని ఉన్నటువంటి బొమ్మకల్ను విలీనం చేయకుండా వల్లంపాడు విలీనం చేసినటువంటి ఒక ప్రణాళిక పద్ధతి లేకుండా చేసిన బీఆర్ఎస్ నాయకులు ఇవాళ విలీనం గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు అని చెప్తా ఉన్నాం.
విలీనాన్ని వ్యతిరేకించడంలో వెనక్కి తగ్గేది లేదంటూ ఆందోళనకు సిద్ధమవుతున్నారు 6 గ్రామాల ప్రజలు. ప్రభుత్వం ఉత్తర్వులు వెనక్కి తీసుకునేదాకా పోరాడతామంటున్నారు. అటు విపక్షాలు సైతం వీరి ఆందోళనకు మద్దతు తెలుపుతున్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం వీరికి ఏ విధంగా నచ్చచెప్పి వారి అభివృద్ధికి భరోసా కల్పిస్తుందో వేచి చూడాల్సిందే.
గ్రామాలను Karimnagar కార్పొరేషన్లో విలీనం చేయడాన్ని గ్రామస్తులు వ్యతిరేకిస్తున్నారు. ప్రభుత్వమే అధికారికంగా ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. అంటే Karimnagar కార్పొరేషన్లో మొత్తం 6 గ్రామాలు కలుపుతూ కూడా ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఈ గ్రామాల అందరూ కూడా ఎక్కువగా వ్యవసాయ ఆధారంగా జీవిస్తారు. ఖచ్చితంగా ఈ ప్రతిపాదనని వెంటనే విరమించుకోవాలంటూ కూడా గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా సిద్ధమవుతున్నారు. ఎందుకంటే మేము పూర్తిగా వ్యవసాయ ఆధారంగా జీవిస్తాము. ఒక్కసారి ఈ గెజిట్ అమలైతే మాత్రం ఖచ్చితంగా గ్రామీణ ఉపాధి హామీ పథకము ఉండదు, కనీసం వ్యవసాయం చేసుకొని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలంటూ కూడా విలీన గ్రామస్తులు మాత్రము డిమాండ్ చేస్తూ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నారు.